హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనం చాలా సింపుల్గా ఇంట్లో అందరికీ నచ్చే విధంగా రుచికరమైన మజ్జిగ చారుని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక కప్పు పెరుగు తీసుకుంటున్నాను. దీన్ని ఒక బౌల్లోకి పోసుకుందాము. మొత్తాన్ని పెరుగు మొత్తాన్ని బాగా చిలుక్కుంటాము. బాగా స్మూత్గా వచ్చేంతవరకు బాగా చిలుక్కోండి. కవంతో కానీ దేంతో ఒకదానితో బాగా చిక్కగా బాగా చిలుక్కోండి. చూడండి, బాగా చిలుక్కున్నాను. ఇట్లా చిక్కగా బాగా చిలుక్కోండి. చిలుక్కున్న తర్వాత ఏ కప్పుతో మనం పెరుగు తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోండి. చూడండి, బాగా మిక్స్ చేసుకోండి. మీకు ఇంకా పలుచుకు కావాలంటే 1.5 కప్పు చేసుకోవచ్చు వాటరు. మేము మరి ఈ థిక్నెస్తో తింటామన్నమాట. ఇంకా చిక్కగా కావాలనుకోండి హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి. ఈ లిక్విడ్ టైప్లో ఉంటే బాగుంటుందన్నమాట. దీన్ని ఒక పక్కన పెట్టుకుందాము. దీనికి ఒక ఆనియన్ని ఇట్లా పొడవుగా ముక్కలుగా దొరుకున్నాను. ఎక్కువ ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఒక 2 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న అల్లం ముక్క తీసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర అనమాట. చిన్న రోల్ తీసుకోండి. దాంట్లో ఈ పచ్చిమిరపకాయలు, తర్వాత అల్లం ముక్కనేసి బాగా ఇట్లా దంచుకునేసేయండి. చూడండి, ఇట్లా దంచుకుంటే సరిపోతుంది అనమాట. మరి మెత్తగా అవసరం లేదు, ఇట్లా దంచుకోండి. స్టవ్ మీద ఒక కడాయి అన్నా లేదంటే ఒక చిన్న గిన్నె అన్నా పెట్టుకోండి. దాంట్లో ఒక స్పూను ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కినాక ఒక స్పూన్ ఆవాలు వేసుకోండి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఉద్దిపప్పు వేసుకోండి. చూడండి, ఈ టైంలో మనము ఆనియన్స్ని, తరుక్కున్న ఆనియన్స్ని వేసేద్దాము. కొంతసేపు వేపుకోండి, చాలా బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఇంకా కొద్దిగా వేసుకోండి, ఎక్కువ బాగుంటుంది. ఈ చారులో తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట ఆనియన్స్. కొద్దిగా కరివేపాకు వేసుకోండి, ఒక ఎండుమిరపకాయ తుంచేసుకోండి. వేసుకొని బాగా వేపుకోండి. ఎక్కువ వేగాల్సిన పని లేదనమాట ఆనియన్స్. దీంట్లో కొద్దిగా ఇంగు వేసుకోండి. ఇంగు వేస్తే టేస్ట్ బాగుంటుందన్నమాట ఈ మజ్జిగ చారు. దీంట్లోనే కొద్దిగా పసుపు వేసుకోండి. ఈ ఆనియన్స్ సరిపోయేంత కొద్దిగా సాల్ట్ వేసుకోండి. కొంతసేపు వేపుకోండి. మనం నూరి పెట్టుకున్నాం చూడండి అల్లము, ఈ పచ్చిమిరపకాయ, ఈ మొత్తాన్ని దీనిలో వేసేయండి. ఒక్క తెల్లగడ్డని అట్లా దంచి దీంట్లో వేసుకోండి, బాగుంటుంది తెల్లగడ్డ ఫ్లేవరు. మొత్తాన్ని మిక్స్ చేయండి. కొద్దిగా సేపే అనమాట, ఈ కొద్దిగా సేపులోనే వేగిపోతుంది. స్టవ్ ఆపేద్దాము. చూడండి, ఈ టైంలో మనము ఈ మజ్జిగని మొత్తాన్ని దీంట్లో పోసేద్దాము.
మొత్తాన్ని ఇట్లా మిక్స్ చేసేయండి. ఈ టైంలో మనకు సరిపోయేంత సాల్ట్ అనమాట. నాకు ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను. మొత్తాన్ని బాగా మిక్స్ చేసేస్తున్నాను. బాండలు వేడిగా ఉంటుంది కదా, ఇంకా స్టవ్ ఆపేయాలన్నమాట. ఆన్ చేసి ఈ మజ్జిగ పోయకూడదు. చూడండి, మన మజ్జిగ చారు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, కొత్తిమీర చల్లుకొనేది బాగుంటుంది. కొత్తిమీర సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మన రుచికరమైన మజ్జిగ చారు రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి పోసుకొని రుచి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.